ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం నుండి 18వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో యజమానులు అందరూ దేవునికి దాసులే, సర్వసృష్టికి యజమాని దేవుడే అని గుర్తెరిగి తమకన్నా తక్కువ స్థాయితో తమ యొద్ద పనిచేయుచున్న వారి ఎడల న్యాయముగాను ధర్మముగాను ప్రవర్తించాలని సూచించాడు. క్రైస్తవ జీవితము రుచి కలిగిన ఉప్పు వలె ఉపయోగపడునదై ఉండాలి. ఈ వాక్య భాగంలో పౌలు తన కొరకు, సువార్త పని కొరకు ప్రార్థించమని కొలొస్సయులను అర్థిస్తూ ఉన్నాడు. పౌలు కొలొస్సయ విశ్వాసులను ఉద్దేశించి ప్రార్థన యందు నిలకడగా ఉండుడి అని సూచించుటలో ప్రార్థన చేయుట మానవద్దు, నిర్లక్ష్యము చేయవద్దు, నిరాశ చెందవద్దని, ప్రార్థనా జీవితమును కొనసాగించవలనని సూచిస్తూ ఉన్నాడు. కృతజ్ఞత గలవారై ఉండమని సంబోధించాడు. దేవుడు చేసిన మేలులు మరువక ప్రార్థనలయందు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ నిజ జీవితంలో కృతజ్ఞత కలిగి జీవించమని తెలియచేశాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెబుతూ ఉన్నాడు. నామకార్థమైన ప్రార్థనలు కాక మెలకువగా ఉండి, అనగా తాము దేనిని గురించి ప్రార్థించుచున్నారో గుర్తెరిగి దేవుడు జవాబిస్తాడనే విశ్వాసంతో ప్రార్థించాలి. నిద్రమత్తుతో ప్రార్థించలేము. పౌలు తన కొరకు ప్రార్థించమని ఈ అధ్యాయంలో కోరుతూ ఉన్నాడు. అనగా తన ప్రాణం కొరకు, తన విడుదల కొరకు, తన సొంత కార్యముల కొరకు ప్రార్థించమని అడుగుట లేదు, కానీ తాను బంధకములతో చెరసాలలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి ప్రార్థించమని చెబుతూ ఉన్నాడు. పౌలు దృష్టిలో ఈ మర్మము అన్యజనులకు క్రీస్తును ప్రకటించుటయే. అన్యజనులకు సున్నతి అవసరం లేదని బోధించుచున్నాడను నెపముతోనే యూదులు పౌలును చెరకు అప్పగించారు. అట్టి మర్మమును తాను నమ్మిన రీతిలో బోధించవలసిన విధంగానే బోధించుటకు, వాక్యము చెప్పుటకు అనుకూల సమయము దేవుడు దయచేయునట్లు ప్రార్థించమని చెబుతూ ఉన్నాడు. నమ్మిన సత్యాన్ని బోధించుటయే పౌలు ధ్యేయం. అన్యజనులకు క్రీస్తును ప్రకటించుటయే పౌలు యొక్క ధ్యేయము. లోకంలో క్రైస్తవులుగా జీవించవలసిన విధమును తెలియజేశాడు. క్రైస్తవులు సమయమును సద్వినియోగం చేసుకోవాలి. దేవుడిచ్చిన సమయమును దుర్వినియోగపరచరాదు. దేవుడిచ్చిన ప్రతి సమయమును, అవకాశమును సద్వినియోగపరుచుకొని ఆయన నామమును మహిమపరచాలి. సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకోవాలి. క్రీస్తును ఎరగని వారు ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. దానికి తగిన క్రైస్తవ జ్ఞానము కలిగి ఉండాలి. క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి. దేవుని వాక్య సంబంధమైన జ్ఞానము కలిగి ఉండాలి. లోకస్తుల నుండి ఎదురయ్యే శోధనలను తప్పించుకును జ్ఞానము కలిగి ఉండాలి. క్రైస్తవుల సంభాషణ రుచికరంగా ఉండాలి. వెగటు పుట్టించే విధంగా ఉండరాదు. ఉప్పు వలె రుచికరంగా ఉండాలి. ఉప్పు వలె చెడిపోవు దానిని చెడకుండా భద్రపరచు గుణము కలిగి ఉండాలి. మన సంభాషణలు కృపాసహితంగా ఉండాలి. అనగా ఆకర్షణీయంగా, ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలి. ఉప్పు కొంచెమైనను ద్రవమంతటిలో కలిసిపోయి దానికి రుచినిస్తుందో, అలాగే క్రైస్తవుడు లోకంలో కలిసి ఉండవలసి వచ్చినను తానున్న ప్రజల మధ్య క్రైస్తవ రుచి యొక్క ఉనికిని కలిగి ఉండాలి. ప్రియ సోదరి సోదరులారా, ఈ ముగింపులో పౌలు ప్రస్తావించిన పేర్లన్నీ విశ్వాస వీరులవే. పౌలు చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. అట్టి ఖైదీతో స్నేహం చేయుటంటే ప్రభుత్వము చట్టము దృష్టిలో నేరమే. అయినను ఈ విశ్వాస వీరులు పౌలు స్నేహితులుగా అతనికి సన్నిహితంగా ఉండటము వారి ధైర్యాన్ని, తెగింపును సూచిస్తూ ఉన్నాయి.
పౌలు తుకికును గూర్చి ప్రస్తావించాడు. ఇతను రోమా పాలన క్రింద ఉన్న ఆసియావాసి, యెరూషలేము సంఘమునకు కానుకలు తెచ్చినవాడు. తుకీకు ఎక్కువ కాలము పౌలుతో ఉన్నవాడు, పౌలుకు వార్తాహరుడుగా పనిచేసినవాడు. పౌలు సందేశములను సంఘములకు అందించి సంఘ సమాచారములను పౌలుకు తెలియచేసినవాడు. అందుకనే పౌలు తుకికును ప్రశంసిస్తూ నమ్మకమైన పరిచారకుడని, నా తోటి సేవకుడని తెలియచేశాడు. పౌలు తుకికును కొలొస్సీ సంఘమునకు పంపిస్తూ ఉన్నాడు. ఈ పత్రికను అతనితో పంపించుచు నన్ను గూర్చిన సంగతులన్నీ నీకు తెలియచేయును అని ప్రస్తావించుటలో ఈ పత్రికలో తనను గురించి, తన పరిస్థితులను గురించి ప్రస్తావించలేదు. ఈ విషయములన్నిటినీ తుకికు ముఖాముఖిగా మీకు తెలియచేయునని తెలుపుతూ ఉన్నాడు. పౌలు పరిస్థితులన్నీ తుకికు కొలస్సీలకు తెలియచేసి ఆదరించునని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడు ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఒనేసిము బానిసైనను పౌలు అతనిని ప్రియ సోదరుడు అని ప్రస్తావించుటలో అతనిని గౌరవించుచున్నాడు. పారిపోయి వచ్చిన ఒనేసిమును తన యజమాని ఫిలేమోను దగ్గరకు పంపించాడు. అయినను అతనిని పారిపోయి వచ్చిన బానిస అని ప్రస్తావించలేదు. ప్రియ సహోదరుడు అని సంబోధించుటలో క్రైస్తవ విశ్వాసములో అందరూ సహోదర సహోదరీలే. అయితే ప్రియులారా, ఈ వాక్య భాగంలో పౌలు 10 నుండి 14 వచనములలో అరిస్తార్కు, మార్కు, యూస్తు, ఎపఫ్రా, లూకా, దేమా అను వారిని గూర్చి ప్రస్తావించుచు వారి పక్షంగా వందనములు తెలియచేశాడు. వీరందరూ పౌలు చెరకాల జీవితంలో పౌలును విడనాడక తోడుగా ఉన్న మంచి స్నేహితులు. వీరి పరామర్శ వలన పౌలు శ్రమలలో సైతము ఆదరించబడ్డాడు. ఇక ముగింపు మనము చూస్తే 15 నుండి 18 వచనములలో లవొదికయ సంఘములోని సహోదరులకు సుంఫాకును వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు తెలుపుతూ ఉన్నాడు. ఈ పత్రికను కొలస్సీయులు చదువుకున్న తర్వాత లవొదికయ సంఘమునకు పంపించమని సూచించాడు. లవొదికయకు రాసిన పత్రికను కొలస్సీయులు తెప్పించుకొని చదవమని సూచించాడు. ఈ పత్రిక బైబిల్లో చేర్చబడలేదు. ప్రభు అప్పగించిన పనిని నెరవేర్చవలనని ఆర్కిప్పుకు తెలుపుచూ ఉన్నాడు. ఈ వందన వచనములు పౌలు తన స్వహస్తంతో రాశాడు. తన బంధకములను జ్ఞాపకం చేసుకొనమని కోరుచు కృప మీకు తోడయుండుననే దీవెనతో ఈ పత్రికను ముగించాడు. ప్రియ సోదరి సోదరులారా, రేపు మరికొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో సుడిగుండం లాంటి పరిస్థితుల్లో బహువేదన చెందుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపి ప్రభువా, మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయస్సుకు వచ్చిన యవ్వన బిడ్డలకు త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని, ఎదురాడు ఆటంకములను, చీకటి శక్తుల ప్రభావమును, సాతాను అంధకార క్రియలను మీ నామములో దూరపరుస్తూ ప్రతి బిడ్డ నాయన మరి నూతన సంవత్సరము కొరకు సిద్ధపడుటకు మీ కృప చూపి సహాయము దయచేయమని, మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.